తెలుగులో narappa సినిమా వచ్చినప్పుడు మీరు ఎలా ఫీల్ అయ్యారు? వెంకటేష్ గారు అంటే అప్పటికి మీ ఏజ్ కుర్రోళ్ళతోనే వర్క్ చేశారు నాకు తెలిసి.
Yeah
ఒకసారిగా ఒక స్టార్, తెలుగులో పెద్ద స్టార్, ఆయనతో యాక్ట్ చేయాలి.
what a beautiful human being, what an amazing personality. And ఆ సినిమా నాకు ఆఫర్ వచ్చినప్పుడు ఆ, అద్దాల గారికి నేను అదే చెప్పాను, అంతా ఓకే అండి, నాకు చాలా నచ్చిన సినిమానే.
హ్మ్.
ఆ చెప్పుతో కొట్టే సీన్ ఉంది చూడండి, అదొక్కటి నాకు ఏదో సరిపోదండి, contemplating whether should I take this character up or not అని.
హ్మ్.
ఆయన లేదండి, చాలా కంఫర్టబుల్గా షూట్ చేస్తాం, అలాంటి అంత ఘోరంగా మీకు కొట్టించేది అది ఏమి చేయమండి, మీరు అండి you will like it అని చెప్పారు. అంత సింపుల్గానే చేశారు. బట్ ఆ సీక్వెన్స్ షూట్ చేసేటప్పుడు డమ్మీ స్లిప్పర్ అది.
హ్మ్.
వెంకటేష్ నేను ఆల్రెడీ కొట్టుంటాను, రివెంజ్ వెంకటేష్ సార్ నాకు కొట్టాలి. సో ఆయన కొట్టే సీన్ వచ్చేసరికి షాట్ రెడీ, అందరం వచ్చాం, వెంకటేష్ గారు కూడా వచ్చారు, మార్క్ ఇచ్చారు. నించొని ఆ చెప్పు చూసుకుని, ఆ, ఓ కొడతాను ఏమనుకోకండి, ఓకే కదా? "ఆ, ఓకే సార్, అందులో ఏంటి, ఆ, తగిలితే ఇలా బెండ్ చేసి, లేదు సార్ అది డమ్మీ తగలదండి పర్లేదు అంటే, ఆయన పట్టు పట్టుకుంటే తనకు కొట్టుకొని చెక్ చేసి, "ఆ, ఓకే ఇప్పుడు కొట్టొచ్చు.
హ్మ్.
అంత పెద్ద స్టారు, అంత లెజెండు, నేను ఆయన ముందు నేను ఏం కాదు అసలు.
అదే. అవును.
అంటే నన్ను కంఫర్టబుల్ ఫీల్ అయ్యేలాగా చేసి ఆ డమ్మీ స్లిప్పర్తో తనే కొట్టుకొని చెక్ చేసి తర్వాత నన్ను కొట్టాలంటే అది ఏమంటారు దాన్ని?
గ్రేట్. వెంకటేష్ గారిని అదే చెప్తున్నా, వీళ్ళందరూ Legends ఆర్టిస్టులు, ఊరికే అన్ని సినిమాలు చేయలేదు.
The greatness. ఊరికనే లెజెండ్స్ అవ్వరండి.
అవరు.
ఇలాంటి మంచితనాలు, మంచి విషయాలు, ఆ ఒక basic character of that person is what makes them you know that legends.